కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వాక్యము నుండి చదువు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవ వారన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. చప్పలు కొట్టాలి. అతడు చేసే ప్రతి ఆలోచన సఫలమైద్ది. అతడు చేసే ప్రతి ఆలోచన సఫలమైద్ది. ఎప్పుడు? దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. దుష్టుడు అంటే సాతాను సంబంధమైన వ్యక్తులు అని అర్థం. సాతానుడు డైరెక్ట్గా వచ్చి నీకు ఎప్పుడు సలహా ఇవ్వడు. వాని పిల్లల ద్వారా నీకు సలహా ఇప్పిస్తాడు. వాని పిల్లల ద్వారా నీకు ఆలోచన ఇప్పిస్తాడు. ఎవరినైతే సాతానుడు పట్టుకుంటాడో, ఎవరినైతే సాతానుడు వంగ తీసుకుంటాడో, హల్లెలూయా చెప్పండి ఒకసారి, బిగ్గరగా స్తోత్రం చెప్తారా? ఎవడైతే సాతానుడు లొంగ తీసుకుంటాడో వాని ఆలోచన చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాడి నీకిచ్చే సలహాలు చాలా వేరుగా ఉంటాయి జీవితాలను నాశనం చేయడానికి. ఎగ్జాంపుల్ చిన్న మాట మీకు చెబుతాను. 1992 సంవత్సరంలో ఇక్కడ కల్లం అరుణాథ్ రెడ్డి గారి పత్తి మిల్లు ఒకటి ఉంది. ఆ పత్తి మిల్లుకి నీతి వాక్యాలు రాయడానికి ఒక పెయింటర్లు వచ్చారు. పెయింటింగ్ చేసే పనిచేసేవారు వచ్చారు. వాళ్ళు పెయింట్ వేస్తున్నప్పుడు, ఒరే అప్పుడెంత కూలి 50-60 రూపాయలు ఉండేదేమో ఒక మనిషి పొద్దుగూకులు కష్టపడితే. ఎంతకాలం కష్టపడతాం రా, ఎంతకాలం ఇలా ఎండలో కష్టపడతాం, ఏదైనా ఒక ఆలోచన చేద్దాం అనుకున్నారు యవనస్తులు వారు. అప్పుడు వారిలో ఒకడు ఏమన్నాడంటే, ఒరే ఏదైనా ఒక దోపిడీ చేద్దాం, ఒక్కసారికి డబ్బు వచ్చి పడిద్ది, మన పరిస్థితులన్నీ మారిపోతాయి అన్నాడు ఒకడు. అయితే ఏం చేద్దాం అన్నాడు. ఓ పని చేద్దాం, మంచి బస్సును చూసి బస్సును కొట్టేద్దాం. బస్సులో ఎంతమంది దగ్గర ఎంత బంగారం ఉందో అంతమంది బంగారం కొట్టేద్దాం అనుకున్నారు.
ఓకే, వచ్చిన ఆలోచన వెంటనే ఓకే అనుకున్నారు. ముందు బెదిరించి బస్సులో ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉందో ఎంత బంగారం ఉందో మొత్తం ఒక్కసారి దోసుకొని పారిపోదాం అనుకున్నారు ఫస్ట్. అనుకొని చిలకలూరిపేట నుండి విజయవాడకు బయలుదేరిన బస్సుని మధ్యలో ఆపారు. ఇక్కడెక్కడో నాకు గుర్తులేదు అప్పుడు, ఎక్కడో అప్పట్లో పేపర్లో వచ్చింది విషయాలన్నీ. ఆపేసి బెదిరించి డబ్బులు వసూలు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత సంథింగ్ మరి ఎట్లా జరిగిందో తెలీదు, ఒకసారి బెదిరిద్దామనో ఇంకొక రకంగానో అగ్గిపుల్ల గీశారు. డీజిల్ దగ్గర మరి పెట్రోల్ పోసారో తెలీదు. లోపల నుంచి ఎవరో రావడానికి వీలు లేనంతగా చేసి పెట్రోల్ బస్సు తగలబెట్టి చంపేశారు అందరినీ. అందులో ఆ రోజుల్లో 30 మంది ఎంతో చనిపోయారని పేపర్కి వచ్చింది. 30 మందిని సజీవ దహనం చేశారు. తర్వాత వీళ్ళు ఏమన్నా బాగుపడ్డారా? ప్రభుత్వం విడిచిపెట్టిందా? పట్టుకున్నారు, తీసుకొని వెళ్ళి వారికి జీవిత ఖైదులు పడినాయి. ముందు ఉరిశిక్ష అన్నారు, తర్వాత వారేదో సిగ్గుసేటు మన అయ్యగారులే, అర్థమవుతుందా? ఎందుకంటే వాళ్ళు కోరిక, చివరి కోరిక కోరుకున్నారట బాప్తీసం తీసుకుంటామని. అప్పుడు అర్థమైంది నాకు. అమ్మా నాన్న చర్చికి వెళ్ళి వీడు చర్చికి వెళ్లకుండా బేవర్స్గాడు తిరుగుతుంటాడే ఆ బ్యాచి బ్యాచి. భార్య చర్చికి వెళ్ళి వీడు చర్చికి వెళ్లకుండా పానుబోరాకులు తిరుగుతుంటాడే ఆడీడు. మీరు గమనించండి, మొన్న ఎక్కడో పెయింట్ వేస్తున్నాడు పిల్లలు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఇల్లు ప్రార్థన చేయడానికి. పెయింట్లు వేస్తున్నారు. నాకు డౌట్ వచ్చింది వీళ్ళు మన పిల్లలేనని. లే బాబు చర్చికి వెళ్తారా అని అడిగాను నేను. వెళ్ళను అన్నారు. మీ ఇంట్లో వాళ్ళు వెళ్తారా అన్నాను. వెళ్తారన్నారు. మన పేర్లే. వాడు జుట్టు ఎంత పెంచి ఇలా కర్లింగ్ ఇలా పెట్టేసి పక్క పిన్నిసులు పెట్టారు ఇక్కడ. అర్థమైందా? జుట్టు మరి ఇదేంటో నాకు అర్థం కాల. ఇప్పుడు జుట్టు ఇలా పెంచారా, ఇది ఇక్కడ దాకా ఉందా, ఇక్కడ పక్క పిన్నిసులు ఇప్పుడు మోడల్ అంట కదా అది ఆ పక్క పిన్నిసులు కూడా దువ్వి ఒక రకంగా ఎలా దువ్వి ఎలా దువ్వి ఇలా చిన్న చిన్న బుళ్ళు బుళ్ళు జడల్లాగా దువ్వి పక్క పిన్నిసులు పెట్టారు. ఈడు ఆడామాగా నాకు అర్థం కాల.
ఈ వేషాలు వేస్తూ తల్లి కన్నీటి ప్రార్థన ఉంది, తండ్రి వారి కొరకు మొరపెడుతున్నారు. ఈడు చావక మునిపే, ఈడికి ఏ యాక్సిడెంట్లోనో ఏ దొంగతనంలో ఇరుక్కుపోయి నాశనం అవ్వక మునిపే ఆ తల్లిదండ్రుల యొక్క మాట విని చర్చికి వస్తే ఎంత బాగుపడతారండి ఇల్లు. వీరు ఏ ఆలోచనతో నాశనం అవుతున్నారు? దుష్టుని ఆలోచన కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఆ అమ్మాయి ఎవరు? దిశనా. అలా వెళ్తున్నప్పుడు వారికి వచ్చిన ఆలోచన ఏమిటి? ముందు ఒకడే కదా ఆలోచనిస్తాడు, ఒక్కడే కదా ఆలోచనిస్తాడు. ఆ ఒక్కడ ఆలోచన నలుగురు ప్రాణాలు తీసింది కదా, నలుగురు ప్రాణాలు తీసింది కదా. ఇప్పుడు నువ్వు సహవాసం ఎవరితో చేస్తున్నావు? నీ సలహాదారులు ఎవరు? నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకుంటున్నావు? దేవుని సేవకుల దగ్గర, పరిశుద్ధుల దగ్గర, నీతిమంతుల దగ్గర, ప్రార్థనా పరుల దగ్గర సలహా తీసుకుంటే దేవుని సలహా వస్తుంది నీకు. మారు మనసులైనటువంటి వాడు, దుష్టుడు, దుర్మార్గపు పనిలో ఉన్నటువంటి వాడి దగ్గర నువ్వు సలహా తీసుకుంటే నీకు ఏ సలహా వస్తుంది? నువ్వు ఎందుకు నువ్వు సఫలమవుతావు? నువ్వు సఫలమవ్వవు, విఫలమవుతావు. నీ ప్రతి పని విఫలమవుతుంది. అందుకనే నా ప్రభు ఏం చెప్పారంటే, దుష్టులు లోకములో ఉన్నారు కనుక వారి ఆలోచనను తీసుకోవద్దు, వాక్యానుసారమైన ఆలోచన తీసుకో. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పు. భర్త ఒక మాట అన్నాడు అనుకో, అలిగిపోయేటప్పుడు ఎవరు సలహా తీసుకోవాలి? అలిగిపోవాలనుకున్నావు, ఎవరు సలహా తీసుకుంటావు? సిస్టర్ ఒక మాట చెప్పండి. అలిగిపోయేటప్పుడు ఎవరు సలహా తీసుకోవాలి? కాస్త అనుభవం కలిగిన తల్లి దగ్గరికి వెళ్ళి, ఆంటీ నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను ఆంటీ, నేను ఉండను ఆంటీ అన్నావు అనుకో, అప్పుడు ఆ అమ్మాయి ఆమె కోచు పెట్టి చెప్పింది నీకు ఎవరంగా, నీ కళ్ళు తెరిపించింది. ఏమనంటే, అమ్మాయి ఇప్పుడు వెళ్తావే, నేను కాదనను, ఒక నెల 2 నెలలు అమ్మోళ్ళ ఇంట్లో ఉంటావు, వాళ్ళకే భారం అవుతావు, మీ వదిన గారులు అన్నగారులు ఉన్నారు కదా, 4 రోజులు అన్నం పెట్టిన తర్వాత ఏదో ఒక మాట అంటారు, అప్పుడు నువ్వు నొచ్చుకుంటావు, అర్థమవుతుందా? నువ్వు వారికి భారం అవుతావు, సూటిపోటు మాటలు అంటారే నిన్ను. ఒకవేళ వెళ్తావు, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈడి దగ్గరికే రాక తప్పిద్దా? పిల్లల్ని కూడా కన్నావు, ఇంత చక్కగా మరి ఏదో మాట అన్నాడు అనుకో, ఏది ఏమైనా సరే ఎక్కడే నువ్వు సాధించాలే, అట్లా అలిగిపోకూడదమ్మా, ఇలువ తక్కువైద్ది అని ఒక చక్కటి సలహా ఇచ్చింది. ఎవరో? అనుభవం కలిగిన తల్లి. ఈ అనుభవం లేనటువంటి పెద్దక్క ఉంటుందే, ఈ పెద్దక్క వెళ్ళటమే కాదే, దిశ చట్టం కింద పెట్టు, అర్థమవుతుందా? ఎన్ని చట్టాలు, ఎన్ని దిశ చట్టాల కింద ఎన్ని భార్యాభర్తల కేసులుంటే ఆ పోలీసు వాళ్ళని అడగండి ఒకసారి వెళ్ళి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏంటండి నా కేసు కూడా తీసుకోమంటే ప్రతి కేసు భార్యాభర్తల కేసే. ఇప్పుడు ప్రతిదీ ఏంటి కేసులు అంటే మా ఆవిడ ఫోన్లో మాట్లాడింది, మా ఆయన మెసేజ్ పెట్టాడు, అర్థమవుతుందా? మా ఆయన ఏరే అక్రమ సంబంధంలో ఉన్నాడు, మా ఆవిడ ఏరే వాడితో మాట్లాడుతుంది, ఆడి క్లాస్మేట్తో మాట్లాడుతుంది, అర్థమవుతుందా? ఆమె జాబ్కి వెళ్తుంది, అక్కడ ఎవరినో పెట్టుకుంది, మా ఇద్దరి మధ్యలో ఇది అది, ఇదే కదా గోల. ఈ నీచమైనటువంటి గోళ్ళతో పోలీసు వాళ్ళకు జుట్టు పీక్కొని అమ్మో వాళ్ళ యొక్క సహనానికి మెచ్చుకోవాలి మనం. అర్థమవుతుంది. అంతకుముందు దొంగతనాల కేసులు, కోట్లాట కేసులో ఇలాంటి ఎక్కువ కేసులు ఉండేవి వారికి. ఈ రౌడీ షీటర్లో వాళ్ళు ఇల్లు గోల్ చేసేవి. ఇప్పుడు అవి తగ్గి ఈ పెరిగినాయి. ప్రతిదీ భార్యాభర్తల కేసులే. ఎందుకంటే ఈ ఆలోచన ఎవరు ఆలోచన తీసుకుంటున్నారంటే దుష్టుని ఆలోచన. లోబడాలి కదా భర్తకి, ప్రేమించాలి కదా నీ భార్యను. ఎందుకు నువ్వు సక్సెస్ అవ్వట్లేదు? నీ సక్సెస్కి నీ విపులానికి కారణం నీ కుటుంబం కూడా కారణమే. నీ సక్సెస్ కారణం నీ కుటుంబం కూడా సహకరించాలి. నువ్వు మానసికంగా బాగుండాలంటే నీ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు నీ ఆలోచన దేవుడు సఫలపరుస్తాడు, ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు. హల్లెలూయా.